డియర్ ఫ్రెండ్స్, మనం ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాం, మనం జంతువుల కంటే కూడా దిగజారిపోయామా అని చెప్పి. అది ఒక్కోసారి నిజం అనిపిస్తూ ఉంటుంది కూడా. దీని గురించే కుక్క తన కారుణ్యాన్ని ఎలా చూపిస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శాస్త్రం ప్రకారం కుక్క జన్మ తక్కువ స్థాయిలోనిది. శాస్త్ర సంరక్షకుడైన మన పరమాచార్య స్వామివారు ఆ కుక్కలను కూడా అనుగ్రహించారు. 1927వ సంవత్సరంలో ఒక కుక్క తనంత తానుగా శ్రీమఠం మకానికి వచ్చి కాపలా కాయటం మొదలుపెట్టింది. భిక్ష పూర్తయిన తరువాత స్వామివారు ఆ కుక్కకు ఆహారం పెట్టమని ఆజ్ఞాపించారు. విచిత్రంగా ఆ కుక్క శ్రీమఠం ఆహారం రుచి చూసి తిన్ననాటి నుంచి అది వేరే ఎవరి వద్ద ఆహారం తీసుకోవటం మానేసింది. పరమాచార్య స్వామివారు ఉపయోగించే మేనా క్రింద, అంటే పల్లకి కింద వేగంగా నడిచేది. కొన్నిసార్లు పెద్ద పెద్ద కాళ్ళతో నడిచే శ్రీమఠం ఏనుగు యొక్క కాళ్ళ మధ్యలోంచి కూడా పరిగెత్తేది. పల్లకిని కిందకు దించగానే అది కొద్ది దూరం వెళ్ళి నిలబడి తోక ఊపుతూ మహాస్వామి వారు పల్లకి దిగి నడవడాన్ని గమనించేది. ఒకసారి మఠం అధికారులు ఆ కుక్కకు పిచ్చి పట్టిందని నిర్ధారించి దాన్ని మఠం మకాం చేసిన ప్రాంతానికి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామంలో వదిలి రమ్మని సేవకులను ఆదేశించారు అక్కడి నిర్వాహకులు. ఆ సేవకుడు తిరిగి వచ్చిన కొద్దిసేపటికే ఆ కుక్క కూడా మఠం ఉన్న చోటుకు తిరిగి వచ్చింది. అప్పటి నుండి అది చనిపోయేదాకా కాపలా కాస్తూ పరమాచార్య స్వామి వారి దర్శనం అయ్యేదాకా ఆహారం ముట్టకూడదని ప్రతిజ్ఞ పూనింది. స్వామివారు భిక్ష స్వీకరించిన తరువాత మాత్రమే ఆయన కాస్త విశ్రాంతి తీసుకుని మరలా దైవ కార్యాలకు ఉపక్రమించే ముందు మాత్రమే ఆ కుక్కకు ఆహారం అందిందా అని అడిగి తెలుసుకునేవారు. ఆ కుక్క అంత విశ్వాసంగా ఉండేది. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసి.